రావాలమ్మా రావాలి, వేడి వేడి చపాతీలు, స్వయంగా నా బంగారు తల్లి చేసిన వేడి వేడి చపాతీలు ఎవరికి కావాలన్నా వచ్చేయండి వచ్చేయండి మా ఇంటి దగ్గరికి, వేడి వేడిగా ఉన్న చపాతీలు. Hi, welcome to my channel Loukyasrichestalu.
చిన్నారి, ఏం చేస్తున్నావు?
నా చపాతీ చిన్న చిన్న చపాతీలు చేసుకుంటున్నాను.
చిన్న చిన్న చపాతీలు చేసుకుంటున్నావా? మాకు ఇస్తావా నీ చపాతీ?
ఇగో చాలా పెద్ద పెద్ద ఉన్నాయి కదమ్మా.
నువ్వు చేయవా మాకు?
నాకు రాదేనా అమ్మా? పెద్దకు చేస్తే నాయే ఇరిగిపోతాయి. లడ్డు లడ్డూలు అయితే ఇరిగిపోవు, చిన్న లడ్డు అయితే ఇరిగిపోతాయి.
అగో మాకు చపాతీలు పెద్దగా చేయరా నాన్న అంటే పెద్ద చపాతీలు చేస్తే ఇరిగిపోతాయట, దాని చపాతీలు ఆ చిన్నగా చేసుకుంటుందట.
సరే,
అవి చూసిల్లా, నేను పిండి నెయ్యి అన్నీ అక్కడ పెడితే సేమ్ నేను ఎట్లా పిండిలో ముంచి తీసుకొని ఆ తర్వాత కోలతో ఎంత చక్కగా రోల్ చేస్తుందో. నా నా చిన్నతనంలో నేనైతే ఇట్లా ఎప్పుడు చేయలే. ఇంకా వాటిని లెక్క పెడుతుంది కూడా, ఎట్లా లెక్క పెడుతుందో చూడలే, మస్తు నవ్వొస్తుంది. ఒక వేసిందే నాలుగు, ఆ నాలుగుని నలభై సార్లు లెక్క పెడుతుంది అన్నట్టు.
ట్వంటీ చపాతీలు చేసినావా నువ్వు?
చూసిల్లా దాని లడ్డూలు ఎంత చిన్న చిన్నగా చేసుకుందో. ఆ చిన్న చిన్న లడ్డూలకు ఈ చిన్న చిన్న ఇదేంటా అనుకుంటల్లా. ఒకసారి నా బంగారు తల్లి కోపం వస్తే నెయిల్ పాలిష్ చూడు ఎట్లా పడేసిందో. మళ్ళీ క్లీన్ చేయమని చెప్పాలి ఈ బడవనే. ఆ కోలకు ఆ పిండికి ఆ పీటకే తెలవాలి అది చేసేటి. ఇక నేను కొన్ని పెద్ద చపాతీలు చేసిన అవి చేసుకున్నా, నేను కాల్చుకున్నా మంచిగా. ఇగో ఇప్పుడు దాని చపాతీలు ఎన్నైనాయి, ఐదు అయిపోయినాయి. నెక్స్ట్ వస్తుంది అమ్మ నా చపాతీలు కాల్వమ్మా అని పట్టుకొని వస్తుంది అన్నట్టు. నాకు ఇది చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది తెలుసా, చిన్న చిన్న రిబ్బన్లు మంచిగా పిండి దండానికి ఆరేసుకునేది. ఇప్పుడు నా లిక్కిగాడు అట్లా చపాతీలు వేస్తుంటే నాకు అది గుర్తొస్తుంది. ఇంకా దానికి తోడు ఇంకా కొంచెం పిండి ఉంచి అమ్మ ఈ పిండి నేను రేపు చేసుకుంటా అని అన్నా అన్నట్టు. సరే ఫస్ట్ నా చపాతీలు కాలువమ్మా, నా చపాతీలే కాలువు, నా చపాతీలు తినాలి అని అంటది అన్నట్టు. చేసేది ఏం లేక దాని చపాతీలన్నీ వేసిన. యాక్చువల్లీ పెద్ద చపాతీ అయితే ఒక్కటే పడుతుంది, దీని బుల్లి బుల్లి చపాతీలు చిన్న చిన్న చపాతీలు కదా, మంచిగా ఎన్ని పట్టినాయి, one two three four five six seven seven six పట్టినాయి ఇలా. ఆ చిన్న చిన్న చపాతీలను కాల్వడము, మళ్ళీ ఇటు తిప్పి అటు తిప్పి కాల్చాలి కదా, ఎంత కష్టమైందో. స్పూన్ తోటి సరిగ్గా ఒత్తలేవు, చేతితో అయితేనేమో మస్తు కాలుతుంది.
ఇక చేసేది ఏం లేదు కదా, అలానో ఇలానో కాల్చిన మొత్తానికైతే. కాల్చిన తర్వాత అవి చల్లారబెట్టాలంట. ఏం కాదురా వేడి వేడి తింటేనే మంచిగా ఉంటుంది అంటే వినదే ఈ అమ్మాయి. అటో ఇటో ఒక్కొక్కటి కాలింది, ఆ కాలింది తీసి పక్కకు పెట్టేసిన, లేకపోతే మొత్తం మాడిపోతుంది కదా. అందుకే ఇక ఈ చిన్న చిన్నవి కాల్చుడు పెద్ద టాస్క్ అయింది. మస్తు చేయి కాలిందిలో నాకైతే. మీరు ఎప్పుడన్నా చిన్న చిన్న చపాతీలు కాల్చిళ్ళు అనుకో, దానికి సెట్ అయ్యే స్పూన్ కానీ గరిటె కానీ తీసుకోవాలి. నాకు అది లేక మామూలుగా చేతితోటి అంటే మస్తు కాలిందుల్లా. ఇప్పుడు ఎన్నైనా చపాతీలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చపాతీలు అయినాయి. ఇవి కాలినాయని మొత్తం మంచిగా ఒక నెయ్యి రెండు మూడు నాలుగు నెయ్యి చుక్కలు వేసి అటు తిప్పి ఇటు తిప్పి కాల్చిన. కాల్చిన తర్వాత గిన్నెలు ఎత్తరా రా నీ డైరెక్ట్ నీ ప్లేట్లు ఎత్తరా అంటే, లేదమ్మా నువ్వు ఫస్ట్ గిన్నెలో వెయ్యి, ఆ తర్వాత నేను ప్లేట్లో వేసుకొని తింటా, అట్లనే మంచిగా ఉంటుందమ్మా అని అన్నాడు. ఇక చేసేదేముంది, చేసేది ఏమీ లేక సరే అనేసి మంచిగా కాల్చి, ఇగో ఇంకెర్ర కాలుతూనే ఉన్నాయి, ఇంకా కాలే ఈ చపాతీలు, ఉన్నదే బుల్లి బుల్లి చపాతీలు కానీ అటో ఇటో కాల్చిన. కాల్చిన తర్వాత తీసి మంచిగా గిన్నెలు వేసిన అన్నట్టు. ఆ గిన్నెలు వేసినాక చూడ్డానికి అయితే మస్తు కనబడ్డది, మంచిగానే చేసింది అనిపించింది చిన్నదైనా కూడా. చేసిన తర్వాత దానికి ఒక సపరేట్ ప్లేట్ ఉంటుంది, చిన్నపిల్ల కదా అని ఇలాంటి ప్లేట్ తీసుకొచ్చిన నేను మొన్న. తీసుకొస్తే ఇల్లొకటి అల్లొకటి అని లెక్క పెట్టి మంచిగా పెట్టుకొని తింటా మమ్మీ అని అన్నది. సరే అని వేసి ఇచ్చిన. మరి వేసి ఇచ్చినాక ఫస్ట్ ప్లేట్లు వేసుకున్నవి తిని ఆ తర్వాత పెద్దవి తీసుకొని తినొచ్చు కదా. ప్లేట్ నిండా కనిపించాలి.
చిన్నారి, చపాతీ ఎట్లుందిరా?
సరే అంతగానం ఎంత తింటుందా అనుకుంటే ఆ ప్లేట్ నిండా ఎన్ని పెట్టిందో అవన్నీ తీసేసి ఒక్కటి వేసుకొని తింటుంది మళ్ళా.
ఎవరు చేసిండ్రు ఆ చపాతీలు? ఎట్లా చేసినావు?
నిజంగా ఎవరైనా చూస్తే అబ్బాయి ఈ అమ్మాయి ఎంత అన్నం తింటుందో ఎన్ని చపాతీలు తింటుందో అనిపిస్తుంది కదా. కానీ అది ఏం తినదు, ఉత్తదే డొల్లా.